అందరికీ నమస్కారం. తండ్రి సన్నిధో ఇంకేదో సన్నిధో మొత్తానికి ఆ పేరు పెట్టుకొని ఈ షాలెం రాజు గారు ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నటువంటి తీరును ఈ మధ్య చాలామంది ఖండించారు. Bharatavarsha కూడా ఎండగట్టడం జరిగింది. ఊరకనే అంటామా, వాడికి మనకేంటి, వాడు మన హిందువుల జోలికి లేదా సంప్రదాయాల జోలికి వచ్చినప్పుడు అరే బేవకూఫ్ నీ పని నువ్వు చూసుకో అని చెప్తాం. అరే బేవకూఫ్ అంటే తప్పుగా అనుకోకురే, బేవకూఫ్ అంటే మెదడు లేనివాడా అని అర్థం, బుర్ర తక్కువ వాడా అని అర్థం. కనుక ఈ జాంబీ ఫ్యాక్టరీ గాడిని, ఈ జాంబీ ఫ్యాక్టరీకి హెడ్ గాడిని మనం చక్కగా కడగడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేని ఈ సన్నాసి పదే పదే ఏం చేస్తున్నాడంటే, మొన్న కూడా చెప్పాను, ఛానల్ మీద 2 సార్లు స్ట్రైక్లు, మరొకసారి ఈ ప్రైవసీ కంప్లైంటు ఇచ్చాడు. అవన్నీ కూడా విఫలమయ్యాయి. మళ్ళీ ఆ విషయాన్ని చెబుతున్నాను కదా అని చెప్పి ఒక వీడియో తయారు చేసి ఆ వీడియోలో వీడి వీడియో బ్యాక్గ్రౌండ్లో జస్ట్ అలా ప్లే అయిందనమాట, అంతే. ఇక పని కట్టుకొని యూట్యూబ్ వాడికి తెగ కంప్లైంట్లు చేసుకుంటా, పదే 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 కంప్లైంట్లు చేసుకుంటా, నా వీడియో వాడేశాడు, నా యొక్క మొత్తం కంటెంట్, నా క్రియేటివిటీ మొత్తం వాడేశాడు అని చెప్పేసి వాపోతా ఉన్నాడు. అరే సన్నాసి, అందులో నీ ఫోన్పే గూగుల్ పే నెంబర్లు కూడా ఎక్స్పోజ్ చేశాను కదరా. ఒక రకంగా నీకు పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చాను. ఇంతవరకు మన Bharatavarsha ఏం యాడ్స్ చేయలేదు, నీకు ఒక రకంగా ఫ్రీ యాడ్ చేశాను అనుకో. నిన్ను ఎందుకు అంటున్నాము అంటే, ఈ మధ్య మరొక వీడియో కూడా వచ్చింది వీడిది, దొరికితే ప్లే చేస్తాను. ఏమిటి అంటే అందులో అంటాడు, నేను ఏదైనా వాడతా, పెండైనా వాడతా, మన్నైనా వాడతా, ఇసకైనా వాడతా, పురుగైనా వాడతా, వేదమన్నా వాడతా, ఓంకారమన్నా వాడతా, ఇట్లా ఏదో మొత్తానికి వాడి యొక్క మత ప్రచారానికి ఏదన్నా వాడతాడంట. దీన్నే బజారుతనం అంటారా షాలెం రాజుగా. నీకు మర్యాద ఇవ్వడమే పాపం అని నేను భావిస్తున్నా, ఫిక్స్ అయిపోయా. నువ్వు ఇలా ప్రతిసారి కూడా ఇలాంటి వేషాలు వేసి కాపీరైట్లు వేయాలని ట్రై చేస్తే దానికి తగ్గ మూల్యం నువ్వు చెల్లించుకుంటావు, తప్పకుండా చెల్లించుకుంటావు. నీవు హిందువుల జోలికి రాకు, హిందువులకు సంబంధించిన కథలను లేదా సంస్కృతి సంప్రదాయాలను వాడుకోకు, నిన్నెవ్వడు ఏమీ అనడు, అంతే. కానీ నువ్వు ఎప్పుడైతే తెగిస్తావో అంతకు మించినటువంటి రియాక్షన్ మా వైపు నుంచి ఉంటుంది, గుర్తుపెట్టుకో. మరోసారి వీడు కాపీరైట్ కోసం ఎంత ప్రయత్నాలు చేశాడో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న డీటెయిల్స్ ద్వారా చూసుకోవచ్చు. ఓ తెగ పిసికేసుకుంటున్నాడు. నువ్వేమీ పీకలేవు షాలిం రాజు గారు. ఇంకొన్ని కౌంటర్ వీడియోస్ నీ మీద చేయాల్సిన అవసరం నాకు లేదు. మా కంటెంట్ న్యూస్ అనాలసిస్ ఇవి, కానీ ఇంకొన్ని కౌంటర్ వీడియోస్ లోడ్ అవుతున్నాయి నీకోసమే. నువ్వు ఎంతగా ట్రై చేసుకుంటావో ట్రై చేసుకో, ఓకేనా? అలాగే వీడు వీడి జాంబీస్ బ్యాచ్తో తెగ ట్రై చేస్తూ ఉంటాడనమాట. హిందుత్వ కోసం, దేశం కోసం పనిచేసే ఛానల్స్ మీద దాడి చేస్తూ మూకుమ్మడిగా రిపోర్ట్లు కొట్టించడం అలాంటివి. కనుక దానికి విరుగుడుగా ఏం చేయాలో ఇదివరకే చెప్పాను, మరొకసారి చెప్తున్నా.
వీడియోస్కి లైక్ చేయటము, కామెంట్స్ చేయటము, పాజిటివ్ ఫీడ్బ్యాక్ అందించటము, 10 మందికి షేర్ చేయడం ఇత్యాదివన్నీ చేస్తే వాళ్ళ విష ప్రచారానికి లేదా విష ప్రయోగానికి మనం విరుగుడు వేసినట్లు అవుతుంది. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching, keep support Bharatavarsha. జై హింద్, జై భారత్.